ఏసుక్రీస్తు సిలువ మరణం పొంది తిరిగి మూడవ రోజు సజీవంగా పునరుద్ధానుడై లేచిన ఈస్టర్ పర్వదినం సందర్భంగా పెద్దాపురం పట్టణంలో పేదలకు వస్త్రదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్దాపురం రాజీవ్ గృహకల్ప సముదాయంలో నూతటి కాట్రాజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి Walk with Christ Church pastor P Anandababu ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో యువత అనేక చెడు వ్యసనాలకు బానిసలై జీవితాలను పాడు చేసుకుంటున్నారని అన్నారు. యువకుడు కాట్రాజ్కు సినిమాలో అనేక అవకాశాలు వచ్చినా వాటిని వదులుకొని యేసుక్రీస్తును తన రక్షకుడిగా అంగీకరించాడని అభినందించారు. కాట్రాజు తన సొంత ఖర్చులతో రాజీవ్ గృహకల్ప ఫంక్షన్, బ్రౌన్పేట, సీతారామ కాలనీ ప్రాంతాలలో సుమారు 100 మంది వృద్ధులకు వస్త్రదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పాస్టర్ అసోసియేషన్ నాయకులు జాన్, చంటి, పాస్టర్లు మోజేష్ తదితరులు పాల్గొన్నారు.
అయితే మరి ఈ రోజే ఎందుకు ఈ కార్యక్రమం చేయాలని ఆయన ఆశపడ్డారంటే, క్రిస్మస్లో కూడా చాలా సంఘాల్లో చాలా మందికి ఆయన తెలియకుండానే ఇక్కడ ఉండి అనేక మంది సంఘాలకి వస్త్రాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే చాలామంది అనుకుంటున్నారు ఆయన ఏం ఎక్కడెక్కడ ఇస్తున్నారు కానీ అంతగా ఇక్కడ తెలీదు. చాలామంది ఏంటి కాటరాజు గారు ఇక్కడ ఏం చేస్తున్నారు కూడా ఎవరికి తెలీదు. కానీ నేను అన్నాను, మరి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు కదా, మన ప్రాంతంలో ఉన్నటువంటి మన వాళ్ళు చాలామంది ఉన్నారు, ముందు మన ప్రాంతం వాళ్ళకి మీరు ఇవ్వండి అని చెప్పినప్పుడు ఆయన ఆ రోజు నుంచి సిద్ధపడి మరి మొన్న శుక్రవారం నన్ను పిలిచి, ఇదిగో వస్త్రాలు సిద్ధపరిచానండి, మరి కనుక మన బిడ్డలకి ఇద్దామన్నప్పుడు మరి ఈ రోజు ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి ఎంతో సంతోషిస్తున్నాం. ఏదేమైనా కూడా మరి ఇదంతా ఎందుకు ఏర్పాటు, ఎందుకు ఆయనలో ఈ ప్రేరేపణ కలిగిందంటే, మరి ఇందాక దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అన్నటువంటి మాటను బట్టి నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలని మరి ఆయన యేసయ్య చెప్పిన మాటల్లో, ఇదిగో ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టండి, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వమన్నారు. మరి ఆయన మరి ఒకప్పుడు కాటరాజు వేరు, ఇప్పుడు కాటరాజు వేరు. ఎవరితో మాట్లాడినా దేవుని గురించే మాట్లాడతాడు, ఎవరితో మాట్లాడినా దేవుని ప్రేమ గురించే మాట్లాడతాడు, ఎవరితో మాట్లాడినా మంచి మంచి కార్యక్రమాల గురించే మాట్లాడతాడు. మరి మన ఈ యొక్క ఫ్లాట్లో ఉండడం, అటువంటి వ్యక్తి ఈ ఫ్లాట్లో మన దగ్గర ఉండడం ఎంతో ప్రేరేపణగా అనేక మంది.
ఇహలోక పరంగా నేను ప్రారంభం నుంచి తమ్ముని బట్టి గర్విస్తూ ఉంటాను. ఎందుకనంటే ఇహలోకంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితి, ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి అంటే సినిమా ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చినటువంటి వ్యక్తి. నేను సినిమా ఇండస్ట్రీ కోసమని మద్రాస్ వెళ్ళి వెనక్కి వచ్చేసినటువంటి వాళ్ళు, ఇద్దరం ఫిల్మ్ ఇండస్ట్రీలో నుంచి వెనక్కి వచ్చినటువంటి వాళ్ళమే. మరి ఆయనకు ఉన్నటువంటి ఆ దేహదారుఢ్యాన్ని బట్టి సినిమాల్లో మంచి మంచి నటనలు, మంచి మంచి క్యారెక్టర్స్ అవి వస్తూ చాలా వారు సినీ రంగంలో వెళ్ళొచ్చు.
కానీ దానికంటే మిన్న దేవునితో ఉండడం అని, దేవుని సేవ చేయడం అని, మరి వారు దేవునికి సమర్పించుకొని ఈ రోజున అనేక మందిని ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నాడు. చాలా మంది యూత్ ఆయన గురించి మాట్లాడుకుంటారు, ముఖ్యంగా బ్రౌన్పేటలో. మరి అక్కడికి వచ్చి అక్కడ యవనస్తుల్ని ఈయన ఎంకరేజ్ చేయడం, బాగా చదువుకోవాలి, బాగా ఆటల్లో మీరు మెలగాలి, నేను కావలసిన ప్రోత్సాహాన్ని అంతా ఇస్తానని. మరి మా యూత్ అంతా వచ్చి మరల మాతో చెప్తారు, కాటరాజు అన్ని అంటే ఇలా మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నాడండి అని.
సోషల్ సర్వీస్ అనేకులకు చిన్న చిన్న తగాదాలైనప్పటికీ ఎప్పుడు చూసినా ఎవరో ఒకరిని పట్టుకుని అలా వెళ్తున్నప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గర కనబడిపోతారు. మన బ్రదర్కి ఎవరికో కష్టం వచ్చిందండి, పలానా ఇంట్లో ఇలా జరిగిందండి కనుక నిలబడ్డామని చెప్తారు. నిజంగా అలా నిలబడడం కూడా గొప్ప సంగతి. ఒక మంచి మనసు, ఆ సోషల్ సర్వీస్ చేసే మనసు వారికి ఇవ్వడం, అందును బట్టి వారు మరుముఖ్యంగా క్రీస్తును వారి సొంత రక్షకునిగా చేర్చుకుని ఆ రక్షకుని యొక్క ప్రేమ లాగా వారు పంచుతున్న కారణాన్ని బట్టి వారిని, వారి కుటుంబాన్ని, వారు చేస్తున్న యొక్క వ్యాపారంలోనూ ప్రభు దీవించును గాక.
ఆమేన్. దేవుని గాక. మరి యేసు గారి కుటుంబం నాకు చాలా సంవత్సరాల నుంచి మరి రాగంపేటలో వారికి, తమ్ముడికి, ఇంకో తమ్ముడు ఉన్నాడు, వీళ్ళందరికీ బాప్తిస్మాలు ఇవ్వడం జరిగింది. వారి కుటుంబానికి ఎంతో పరిచయం. ఇందాక రాము గారు అంటారు గడిచిన 2-3 సంవత్సరాల నుంచి అంటున్నారు. కాదు కాదు, ఆయన ఎప్పుడూ ఒకటే భక్తి. ప్రతి శుక్రవారం వచ్చిందంటే ఆయన ఉపవాసం, ఆయన భక్తి నాకు బాగా తెలుసు. దేవుని మందిరంలో చాలా యాక్టివ్గా ఉండి చాలా చక్కగా భక్తి విషయంలో మంచి సాక్ష్యం. అది ఒక విధంగా చెప్పాలంటే అది కట్టవుగా ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే అమ్మో మనిషిని చూస్తుంటే ఏదో గంభీరంగా కనబడతాడు, కానీ ఆయనలో ఉన్న భక్తి చాలా గొప్పది, నాకు తెలుసు. చాలా విషయాలు మాతో మాట్లాడారు. గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు కూడా వాకింగ్ చేస్తున్నప్పుడు ఇలా చేస్తూ బాగుంటుంది దగ్గర, ఇలా చేస్తూ బాగుంటుంది దగ్గర. కాబట్టి మంచి వ్యక్తి. అందున రొటీన్గా ఇందాక మన పాస్టర్ గారు అందరూ చెప్పినట్టు అందరూ క్రిస్మస్కే చేస్తారు, కానీ ఈయన ఈ సందర్భంగా చేయడం చాలా గొప్ప సంగతి. దేవుడు రానున్న దినాల్లో యేసుని ఇంకా అభివృద్ధి చేసి మంచి సాధనంగా, ఇంకా అనేకులకు ఉపయోగపడే సాధనంగా మంచి భవిష్యత్తు వారికి ఇవ్వాలని, ఆయన ఏ ప్రణాళికలు కలిగి ఉన్నాడో వాటన్నిటిని నెరవేర్చాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం. చిన్న ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ముగిద్దాం.